చిన్ని కృష్ణుని లీలలు. కాళీయ మర్దనం. యమునా నదిలో కాళింది అనే ఒక మడుగు ఉంది. ఆ మడుగులో కాళీయుడు అనే సర్పరాజు తన కుటుంబంతో ఎంతో కాలంగా నివాసం ఏర్పరచుకుని ఉంటున్నాడు. అందువల్ల ఆ మడుగులో నీరు విషపూరితమయ్యింది. ఆ నీరు త్రాగిన వారెవ్వరూ బ్రతకరు. ఒకనాడు గోవులు, గోపాలకులు ఎండవేడికి దాహం తట్టుకోలేక కాళింది మడుగులో నీరు త్రాగి వెంటనే స్పృహ తప్పారు. అప్పుడు కృష్ణుడు తన మహిమలతో ఆలమందలను, గోపబాలకులను మళ్లీ స్పృహ వచ్చేలా చేశాడు. అంతా ఆశ్చర్యంతో చూస్తుండగా మడుగులోకి దూకాడు. నీళ్లన్నీ అల్లకల్లోలాలు చేస్తూ మడుగులో వీరవిహారం చేశాడు. అప్పుడు కాళీయుడు పడగలు విప్పి విషాగ్నులను విరజిమ్ముతూ నీళ్లల్లో నుంచి పైకి వచ్చాడు. కృష్ణుణ్ణి చుట్టివేశాడు. ఆ దృశ్యం చూసి గోపాలకులు భయకంపితులై హాహాకారాలు చేశారు. కొందరు రేపల్లెలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విషయం చెప్పటంతో పల్లె ప్రజలంతా మడుగు దగ్గరికి వచ్చి కృష్ణుడు మహావిపత్తులో చిక్కుకుని ఉండటం చూసి గోడుగోడున దుఃఖించారు. అయితే చిన్ని కృష్ణుడు సర్పరాజును పట్టు విడిపించుకుని గభాలున పడగల మీదకు ఎక్కి పాదాలతో చిందులు త్రొక్కుతూ చిత్ర విచిత్రంగా నాట్యం చేశాడు. అలా మర్దిస్తూ కాళీయుడి మదం అణిచివేశాడు. సర్పరాజు శిరస్సులు వాలిపోయాయి. గోళ్ల నుండి నెత్తురు కక్కుతూ ప్రాణవశిష్ఠుడై రక్షించమని శ్రీహరిని వేడుకున్నాడు. అంతలో కాళీయుడి భార్యాబిడ్డలు మడుగులో నుంచి లేచి వచ్చారు. కాళీయుడిని కాపాడమని కృష్ణుణ్ణి ప్రార్థించారు. కృష్ణుడు దయదలిచి కాళీయుణ్ణి విడిచిపెట్టాడు. తనను క్షమించమని వేడుకున్నాడు కాళీయుడు. అంతటా కృష్ణుడు ఆ మడుగును విడిచి వెళ్ళిపొమ్మని సర్పరాజుకు ఆజ్ఞాపించాడు. కాళీయుడు నేను తాండవం చేసిన కారణంగా నీ శిరస్సు పైన నా పాదచిహ్నాలు ఏర్పడతాయి. అవి చూసి గరుత్మంతుడు నీ దగ్గరకు రాకుండా నిన్ను చంపకుండా ఉంటాడు అని కాళీయుడికి వరం ఇచ్చాడు శ్రీకృష్ణుడు.
సర్పరాజు తన భార్యాబిడ్డలతో కాళింది మడుగు విడిచిపెట్టి సముద్రంలోనికి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి కాళింది మడుగులో నీళ్లు పరిశుభ్రమై తాగటానికి యోగ్యమైనాయి. కృష్ణుడు చేసిన ఆ అద్భుతాన్ని చూసి రేపల్లె ప్రజలు పరమానందభరితులై.